హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా. సో ఇవాళ మనం చేయబోయే రెసిపీ ఏంటంటే, welcome to my channel first of all. So ఇవాళ చేయబోయే రెసిపీ ఏంటంటే అటుకుల మిక్చర్ అనమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. అసలు చాలా అంటే చాలా simple process simple process. So ఏం లేదండి, ఈ అటుకుల్ని మంచిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేయించిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. సో గైస్, ఇక్కడ మనము అటుకులు అనేది వేయించుకున్నామంటే అంటే డ్రై రోస్ట్ చేసుకున్నాము. చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. పెట్టుకున్నాక నెక్స్ట్ ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో మనకు కావాల్సిన పోపు సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలన్నమాట. సో గైస్ ఇదిగోండి, బాండి తీసుకొని అదే బాండి అనమాట, ఎంచుకున్న బాండి. దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఇంకా కొన్ని ఆవాలు, పచ్చిమిర్చి, పల్లీలు వేసుకున్నాను. సో ఇవి ఏంటంటే కొంచెం టైం పడతాయి కదా వేగడానికి, సో అందుకే ముందు వేసుకున్నాను. ఆ తర్వాత మీకు కావాల్సిన పుట్నాలు, శనగపప్పు, మినపప్పు అవన్నీ వేసుకోవచ్చు. సో అంటే పోపులో మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట, ఏమేమి కావాలనేది. వీటి వల్ల టేస్ట్ వస్తుంది అన్నమాట బాగా. పుట్నాలు పుట్నాలు కూడా వేసుకోండి, పుట్నాలు ఆప్షన్ అనమాట, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో మీకు కావాల్సినట్టు అవన్నీ పోపు పోపులో వేసుకోవాల్సినవి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇది రెండు రెండు విధాలుగా చేసుకోవచ్చు. దీంట్లో పసుపు వేసుకొని కొంతమంది చేస్తారు, సో కొంతమంది స్పైసీగా కావాలంటే కారం కూడా వేసుకొని చేస్తారు. సో అది మన మన చాయిస్ అనమాట. కారం వేసి కూడా చేసుకోవచ్చు, పసుపు వేసుకొని కూడా చేసుకోవచ్చు. సో ఇది వేగుతున్నాయి కదా, వేగాక తర్వాత మనకి దీంట్లో కొంచెం నేను మినపప్పు ఇంకా కొంచెం శనగపప్పు వేసుకుంటున్నాను. సో కొంచెం క్రిస్పీగా బాగుంటుంది తినేటప్పుడు. ఇది ఒక స్నాక్ ఐటెం లాగా కూడా చేసుకోవచ్చు, ఎప్పుడైనా టైం పాస్ కూడా తినొచ్చు మంచిగా, చాలా బాగుంటుంది. ఎక్కడైనా మనం బయటికి పిక్నిక్ లాగా వెళ్ళినప్పుడు కూడా ఇది బాక్స్లో పెట్టుకొని వెళ్ళి తి తినొచ్చు అనమాట, అందరితో కలిసి బాగుంటుంది. సో సో నా వీడియోకి మాత్రం కంపల్సరీ అంటే నచ్చితేనే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో చాలా సింపుల్ ఐటమ్, ఎవరైనా చేసుకోవచ్చు సింపుల్గా, ఇంట్లో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఏమీ ఎక్స్ట్రా మసాలా మసాలా ఏమి ఏమి ఏ అవసరం కూడా లేదు. జస్ట్ సింపుల్గా ఎప్పుడైనా బాగా ఆకలి వేసినప్పుడు కానీ, ఏదైనా కారంగా లేకపోతే ఏమన్నా తినాలనిపిస్తూ ఉంటుంది కదా టైంపాస్కైనా ఏదైనా, సో అప్పుడు ఇది చాలా బెస్ట్ ఐటమ్ అని చెప్తున్నా నేను. బాగుంటుంది, సో ట్రై చేయండి గైస్ కంపల్సరీ. స్నాక్ ఐటమ్ అనమాట, చిన్న సింపుల్, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని, బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే. సో దీంట్లో కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి, అంటే కొంచెం కారంగా కారంగా తినాలని అన్నారు కదా, కారంగా తినాలని ఉంటుంది కదా కొంతమందికి, సో అందుకని ఎండుమిరపకాయలు వేసుకుంటే కొంచెం కారం తగులుతుంది అనమాట దానికి.
సో గైస్ చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది కదా, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. సో ఎంతో సింపుల్గా అటుకుల మిక్చర్ అనేది తయారైపోయింది అనమాట. సో ఎంత పెద్ద ప్రాసెస్ కూడా కాదండి, చాలా సింపుల్ ప్రాసెస్. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నచ్చిందా గైస్ మీకు నా వీడియో అనేది? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా వచ్చిందో నాకు నాకు కామెంట్ చేయండి. సో చాలా సింపుల్ ఐటమ్ కదా. అండ్ ఎక్కడ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇది తీసుకొని వెళ్ళొచ్చు ఎప్పుడైనా, అంటే జస్ట్ నార్మల్గా స్నాక్ ఐటమ్ లాగా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. దీంట్లో ఏమీ స్పైసీ లేదు, ఏమీ లేదు, నార్మల్గా పిల్లలు కూడా తినే అంత అలా ఉంటుంది. చాలా సింపుల్ ఐటమ్, ఎప్పుడు టైంపాస్కి తినేటట్టు. ఎప్పుడైనా బఠానీలు తింటారు కదా, అలాగే ఈ అటుకులు కూడా తింటారు అనమాట. సో మా ఇంట్లో అయితే ఎవ్రీ టైం చేస్తూనే ఉంటాము. ఎప్పుడైనా ఇట్లా టైర్డ్ అయ్యి వచ్చినప్పుడు తినడానికి మంచిగా, ఆఫీస్కి వెళ్ళి వచ్చినప్పుడు ఉంటారు కదా, టైర్డ్ అయిపోయి ఉంటారు కదా, అప్పుడు ఇది వేసుకొని తినండి, బాగుంటుంది. సో కొంతమంది ఇంకా ఇందులో కొంతమంది ఇంకా సంథింగ్ ఏవో మసాలాస్ అన్నీ వేస్తారు. సో అవన్నీ ఏం లేకుండా న్యాచురల్గా ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అనేది. Okay, thank you guys for watching my video. Thank you.